మన ఛానల్ వెయ్యి సబ్స్క్రైబర్లు అయినందున మనం ఒక ఆఫర్ అయితే తీసుకొచ్చామండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to K R K Farms. Friends, ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఆఫర్ ఏంటంటే ఏడు పెట్టెలు ఒక పుంజు బ్రీడర్, ఏడు పెట్టెలు ఒక పుంజు బల్క్గా తీసుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అండి. ఏడు పెట్టెలు కూడా కన్ని పెట్టెలండి. మీరు ప్రతి వీడియోని చూసుకోవచ్చు, ప్రతి పెట్టను చూసుకోవచ్చు వీడియోలో. ప్రతి పెట్ట కూడా చాలా మంచిది. వీడియోలో కన్నా బయట మీకు చాలా బాగా అవుట్పుట్ ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే ఛార్జెస్ మీరే పెట్టుకోవాలండి. ఇంత తక్కువ ధరకి మేము ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ చేయలేం. డైరెక్ట్గా వచ్చి తీసుకుందామన్నా సరే వచ్చి తీసుకోవచ్చండి. మీరు ప్రతి పెట్టను చూసుకోండి. ప్రతి పెట్ట కూడా కన్నె పెట్ట, చాలా మంచి పెట్టలు. ఎవరికైనా కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండి ఇప్పుడిప్పుడు ఫామ్ పెట్టుకుంటున్నాం, చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ ఆఫర్ అండి. పెద్ద పెద్ద ఫాముల్లో కన్నా ఇట్లా చిన్న చిన్న ఫాములు మెయింటైన్ చేసుకుని కొంచెం దాని మీద మీకు అవగాహన వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టుకుని దిగడం అయితే చాలా మంచిదండి. ఎందుకంటే ఒకేసారి పెద్ద అమౌంట్ పెట్టుకుని లాస్ అవడం కన్నా ఇలా చిన్న అమౌంట్ పెట్టుకుని మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత దాన్ని పెద్దగా ప్లాన్ చేసుకోవడం చాలా రైట్ అండి. చాలామంది ఏం పొరపాటు చేస్తారంటే ఎక్కువ అమౌంట్ పెట్టుకుని వాటిని తెచ్చుకుని వాటిని సరిగ్గా చూసుకోక చాలామంది లాస్ అయిపోతూ ఉంటారు. మీరు చూసుకోండి, చాలా మంచి పెట్టలు, తక్కువ ప్రైస్లో మీకు అవుట్పుట్ తర్వాత చాలా బాగుంటుంది. ఈ ఆఫర్ పెట్టడానికి కారణం ఏంటంటే నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, నాకు కోళ్ళు పెంచడం చాలా ఇష్టం అండి, మాకు కోళ్ళు కావాలి, తక్కువ ప్రైస్లో కావాలి, రీజనబుల్ ప్రైస్లో కావాలి అంటున్నారు. నేను వాళ్ళ గురించే పెడుతున్నాను. చూడండి, మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయండి. అలాగే తక్కువ ప్రైస్లో ఇలాంటి బ్రీడింగ్ సిస్టమ్ ఎవరు ఎవరు నేను చెప్తున్నాను. ముప్పై వేలు చెప్తున్నాం, ఏడు పెట్టలు ఒక పుంజు. పుంజును కూడా మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. తొమ్మిది నెలల వయసు అండి దీనిది. చాలా మంచి పుంజు, చిలకడ చిన్న చిలకడ, ఫుల్ డబుల్ బాడీ వస్తుందండి. మీరు పెంచుకుని, మీరు ఒక సంవత్సరం పెంచుకుని దీని అవుట్పుట్ చూడండి. దీని అవుట్పుట్ మీకు నచ్చకపోతే నేనే కొంటాను. మీరు నా దగ్గర బ్రీడింగ్ యూనిట్ మీరు కొన్నారు కాబట్టి వీటి పిల్లలు, దీని పిల్లలు నేనే తీసుకుంటాను. ఫ్రీగా ఏం తీసుకోండి, మీరు ఎంతైతే అమౌంట్ చెప్తారో దాన్ని బట్టి మాట్లాడుకుని తీసుకుంటాను నేను. పుంజు పిల్లలు మీకు సేల్ అవ్వకపోతే నాకు మెసేజ్ చేయండి, నేను తీసుకుంటాను. దీనికన్నా మంచి ఆఫర్ అయితే ఎవరు ఇవ్వరు. మీకు ఎంత హామీ ఇచ్చి నేనే తీసుకుంటున్నా అని చెప్తున్నా సరే మీరు ఆలోచించుకోండి. దీనివల్ల మీకేంటి లాభం అని కొంతమంది అడుగుతూ ఉంటారు ఇప్పుడు కామెంట్లలో. మా ఛానల్ జెన్యున్గా మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారని పది మందికి తెలియడానికే ఇట్లాంటి ఆఫర్లు మేము పెడుతున్నామండి. దయచేసి దీన్ని గుర్తించగలరు. మరిన్ని సేల్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.